దర్శి మండలం జముకలదిన్నె గ్రామంలో సోమవారం వివాహ వేడుకల్లో పాల్గొని వరుడు సాయి కుమార్కి వివాహ శుభాకాంక్షలు తెలియజేసిన టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత సాగర్ గారు. వారితో పాటు దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, దర్శి మండల టీడీపీ అధ్యక్షులు మారేళ్ల వెంకటేశ్వర్లు, జముకలదిన్నె గ్రామం మరియు రాజంపల్లి గ్రామ టీడీపీ నాయకులు, కూటమి శ్రేణులు ఉన్నారు.
Candidate is from Ponnur. D J Harish.